బట్టలు లేవు. ఆ పరిస్థితి అంతా చూసి కడుపు తరుక్కుపోయిందంటండి. కన్న తండ్రి కదా, కడుపు తరుక్కుపోయి, రే ఏసన్న, ఎందుకురా నీకు ఈ బాధలు, ఎందుకురా నీకు ఈ కష్టాలు, ఎందుకురా ఈ సేవ, నా మాట వినరా, వెళ్ళిపోదాం, వెనక్కి వెళ్ళిపోదాం, వచ్చే నాతో పాటు నెల్లూరు వచ్చాయి. ఏసన్న గారు ఏమి లేనాడు కాదండి, రైస్ మిల్ ఉంది ఆ రోజుల్లోనే వాళ్ళకి. ఆ రోజుల్లోనే వాళ్ళకి భూములు ఉన్నాయండి. మనకు భూములు ఉన్నాయా, భూములు చూస్తుంది కానీ రైస్ మిల్ నీకు అప్పగించేస్తారు, పద్దులు చూస్తుంది కానీ వెనక్కి వచ్చేరా, ఇక్కడ తిండి లేదురా నీకు, ఇంటింటికి వెళ్తున్నావు, రకరకాలుగా మాట్లాడుతున్నారు, అసహించుకుంటున్నారు, నిందలేస్తున్నారు, ఉమ్ములు వస్తున్నారు, ఎందుకు వచ్చిన బ్రతుకురా నీకు, ఏసన్న వచ్చే వెనక్కే అని వాళ్ళ నాన్నగారు ఏడుస్తూ చేతులు పట్టుకు బ్రతిమలాడారంటండి. ఏసన్న గారు ఒక మాట చెప్పారంట, నాన్న సేవకు వచ్చాను, బలిపీఠం మీద పెట్టబడ్డాను, నేను సగం కాలిపోయాను, ఇంకా పూర్తిగా కాలిపోలే నాన్న, నన్ను పూర్తిగా మారిపోనే, ఆల్రెడీ బలిపీఠం మీద ఉన్నాను, సగం కాలిపోయాను, నేను పూర్తిగా మారిపోతే దీని తర్వాత మహిమను నువ్వు చూద్దువు గాని అని ఏసన్న గారు ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో, సరే నీ ఇష్టం అనేసి వాళ్ళ నాన్నగారు ఏడుస్తూ ఏసన్న గారిని విడిచిపెట్టలేక బాధతోటి నెల్లూరుకి వెళ్ళిపోయాడండి. దేవుని బిడ్డలారా, నా వైపు చూడండి అందరూ. దైవజనుడు ఏసన్న గారు ఒక్కడు బలిపీఠం మీద పెట్టబడ్డాడు, బలిపీఠం మీద కాల్చబడ్డాడు, బలిపీఠం మీద పూర్తిగా బూడిదగా మారిపోయాడు. తర్వాత అద్భుతం ఏంటి అంటే, భక్త సింగ్ గారు తర్వాత ఎక్కువ సంఘాలు కట్టినటువంటి దైవజనుడు ఏసన్న గారు మాత్రమే.